ఆడవాళ్లకు రాజ్యాంగంలో చట్టాలు మీకు తెలుసా? హాయ్ అందరికీ. మన భారత రాజ్యాంగంలో ఆడవాళ్లకు ఉన్న ముఖ్యమైన చట్టాల గురించి తెలుసుకుందాం. మన దేశంలో స్త్రీలకు సమానత్వం, గౌరవం, స్వేచ్ఛ కల్పించడానికి ఎన్నో చట్టాలు రూపొందించబడ్డాయి. కానీ చాలా మందికి ఈ చట్టాల గురించి పూర్తి అవగాహన లేకపోవడం బాధాకరం. ఈ వీడియో ద్వారా మన రాజ్యాంగం స్త్రీలకు కల్పించిన ముఖ్యమైన హక్కులు మరియు చట్టాల గురించి తెలుసుకుందాం. మన దేశంలో ప్రతి ఇరవై రెండు నిమిషాలకు ఒక మహిళ ఏదో ఒక హింసకు గురవుతుందనే చేదు నిజం మనందరికీ తెలిసిందే. ఇంట్లో, బయట, కార్యాలయాలలో, ప్రయాణాల్లో ఎక్కడా మహిళలు సురక్షితంగా లేరు. వారిపై జరిగే శారీరక లేదా మానసిక హింసను అరికట్టడానికి ఇల్లోనే మహిళా రక్షణ చట్టం రూపొందించబడింది. ఈ చట్టం స్త్రీధనానికి సంబంధించిన హక్కులు, గ హింస నుండి రక్షణ, శారీర హింసకు గురైనప్పుడు పొందవలసిన నష్ట పరిహారం వంటి అంశాలను వివరిస్తుంది. అయితే చాలా మంది మహిళలు ఇప్పటికీ చట్టం గురించి తెలియక నిత్యం హింసకు గురవుతున్నారు. ఈ చట్టం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుని మహిళ నిలబడాలి. కార్యాలయాల్లో మహిళలు ఎదుర్కొనే లైంగిక వేధింపులు చాలా సంక్లిష్టమైన అంశం. చాలా సందర్భాలలో బాధితులు భయం, సమాజం నుండి వచ్చే నిందలు, ఉద్యోగం పోతుందనే భయంతో నోరు మెదపరు. కానీ ఈ పంచాలలో వచ్చిన లైంగిక వేధింపుల నిరోధక చట్టం కార్యాలయంలో మహిళలకు పెర కల్పిస్తుంది. ఈ చట్టం లైంగిక వేధింపులకు నిర్వచనాన్ని విస్తరించేసింది. శారీరక సాన్నిహిత్యం కోసం ఒత్తిడి, అసహ్యకరమైన సూచనలు, లైంగిక వ్యాయాలు, అశ్లీల చిత్రాలు చూపించడం వంటి వాటిని కూడా ఈ చట్టం కింద శిక్షార్హమైన నేరాలుగా పరిగణిస్తారు. Chapter three. మన దేశంలో మహిళలకు సమానత్వం కల్పించడంలో మహిళా హక్కుల చట్టం ప్రధాన పాత్ర పోషిస్తుంది. విద్య, ఉద్యోగం, ఆస్తి హక్కు, వివాహం, విడాకులు, పిల్లల సంరక్షణ వంటి అన్ని రంగాల్లోనూ మహిళలకు సమాన హక్కులు కల్పించడమే ఈ చట్టం. మహిళలు తమ హక్కులను తెలుసుకొని సమాజంలో గౌరవంగా జీవించడానికి ఈ చట్టం ఎంతగానో ఉపయోగపడుతుంది. Chapter four. గర్భస్రావం చట్టం మహిళల ఆరోగ్యం మరియు హక్కులకు సంబంధించిన కీలకమైన చట్టం. అంజగుజెప్చిహెల్లో రూపొందించబడిన ఈ చట్టం ప్రకారం నిర్మిత వైద్యుల సలహా మేరకు ఇరవై వారాల్లోపు గర్భస్రావం చేయించుకోవడానికి మహిళకు హక్కు ఉంది. అయితే గర్భస్రావం పట్ల సమాజంలో ఇప్పటికీ చాలా అపోహలు నిలనికడం బాధాకరం. గర్భస్రావం ఒక వ్యక్తిగత నిర్ణయం మరియు మహిళకు తమ శరీరంపై హక్కు ఉందని మన అర్థం చేసుకోవాలి.
Chapter five. మన దేశంలో మహిళలు రాజకీయ రంగంలో కూడా తమ దైనందిన జీవితాల్లో ఎదుర్కొంటున్న సమస్యలను ప్రస్తావించడానికి మరియు పరిష్కారాలను కోరడానికి అవకాశం కల్పించడానికి పాలనా చట్టం రూపొందించబడింది. పంచాయతీ రాజ్ వ్యవస్థలో మహిళలకు రిజర్వేషన్లు కల్పించడం ద్వారా వారు గ్రామీణ ప్రాంతాల అభివృద్ధిలో భాగస్వాములు కావడానికి దోహదపడుతుంది. అయితే మహిళలు ఇప్పటికీ రాజకీయ రంగంలో చాలా అడ్డంకులను ఎదుర్కొంటున్నారు. వారికి సమాన అవకాశాలు కల్పించడానికి మరియు వారి భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడానికి మనమందరం కృషి చేయాలి. ఇవి మన భారత రాజ్యాంగంలో ఆడవాళ్లకు ఉన్న కొన్ని ముఖ్యమైన చట్టాలు. ఏ చట్టాల గురించి అవగాహన పెంచుకోవడం ద్వారా మాత్రమే మనం మహిళపై జరుగుతున్న అన్యాయాలను, హింసను అరికట్టగలం. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.